ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని గాంధారి మైసమ్మ తల్లికి బోనాల జాతర మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. బోనాల జాతర మహోత్సవంలో పాల్గొన్న స్థానిక MLA. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట రాజు రహదారి సమీపంలో గాంధారి మైసమ్మ తల్లి బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించారు. మైసమ్మ తల్లికి బోనం సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు చెన్నూరు MLA వివేక్ వెంకటస్వామి. మందమర్రి మండలం బురదగూడెంలోని అష్టలక్ష్మి అమ్మవారి బోనాల జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా MLA వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత గాంధారి మైసమ్మ తల్లికి బోనం సమర్పించుకోవడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో వర్షాలు మంచిగా కురిసి రైతులకు మంచి పంటలు పండాలని అమ్మవారిని కోరుకున్నానన్నారు. అమ్మవారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. పేదల ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుందని తెలిపారు.
ఈ ప్రాంతంలో గంధారి మైసమ్మ బోనాలు చాలా పెద్ద ఎత్తున అందరు కూడా జరుపుకుంటారు. మీరు చూస్తున్నారు, ఇక్కడ దర్శనానికి 2 కిలోమీటర్ల లైన్ ఆల్రెడీ ఉంది. బోనాలు అక్కడ పెట్టడం జరిగింది. అన్ని బోనాలు కూడా ఇక్కడ గంధారి మైసమ్మ దగ్గర ప్రజలందరూ కూడా వారి కోరికలు అన్నీ కూడా మొక్కుకుంటారు. నేను కూడా అయితే మొక్కుకున్నా, ఈసారి మంచి వర్షాలు పడుతున్నాయి, రైతులకు మంచి పంటలు పడాలి, ఎక్కువ ఎత్తున ఆదాయం రాష్ట్రానికి రావాలి, గ్యారంటీ ఏదైతే చెప్పినారో అవన్నీ కూడా అమలు కావాలి. ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా మా ఇల్లు గురించి మీరు తొందరగా గ్యారంటీ అమలు చేయమని చెప్పి ప్రజలు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వము ఎట్లయితే రుణమాఫీ చేయాలని కంకణం కట్టుకుందో ఈ ఇందిరమ్మ ఇల్లులు కూడా త్వరలోనే అందరికీ కూడా ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. 72,000 కోట్ల రూపాయలు అగ్రికల్చర్ సెక్టర్కి రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. రైతులకు ప్రజలకు అందరికీ కూడా మేలుగా చేయమని చెప్పి గంధారి మైసమ్మ గారిని మొక్కడం జరిగింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.